ఆలయ నిర్మాణం అనేటువంటిది చాలా సులువైనటువంటి ప్రయత్నం. అంటే సంకల్పం ఎవరు చేసినా దాంట్లో సహకారం చాలా మందిది ఉంటుంది.
అవును.
అందుకనే ఆలయ నిర్మాణం అనగానే నేను విగ్రహాలు ఇస్తాను, నేను సిమెంట్ ఇస్తాను, నేను ఐరన్ ఇస్తాను, నేను ఇసుక ఇస్తాను అని దాతలు విస్తృతంగా ముందుకు వస్తారు.
అవును.
ఎందుకంటే ఆలయం అనేటువంటిది శతాధిక సంవత్సరాలు, వందల సంవత్సరాల పాటు ఉంటుంది కనుక వాళ్ళు కూడా ఆలయంలో భాగస్వాములు అయితే వాళ్ళ చరిత్ర కూడా ఆలయంతో పాటు దినదిన ప్రవర్ధమానంగా ఉంటుంటుంది. తర్వాత తరాల వాళ్ళకి అది ఆదర్శంగా, స్ఫూర్తిగా ఉంటుంది. ఆ తర్వాత కూడా ఆ ఆలయంలో భాగస్వాములైనటువంటి మనవాళ్ళు, ముని మనవాళ్ళు ఎవరో ఉంటారు కదా, వాళ్ళతో మీ తాత అప్పుడు అది చేశాడురా, ఇప్పుడు నువ్వు ఇది చేయాలరా అని మళ్ళీ వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది తప్పకుండా. కాబట్టి ఆలయ నిర్మాణం అనేటువంటిది భక్తుల సహకారంతో చాలా త్వరగానే పూర్తవుతుంది. అట్లా పూర్తయిన దేవాలయాలు ఉన్నాయి. ఇప్పటికే చాలా దేవాలయ నిర్మాణం చేస్తున్నారు. సంతోషం, శుభ పరిణామం, మంచిదే. కానీ ఆలయ నిర్వహణకు వచ్చేటప్పటికీ ఈ ఆలయ ప్రతిష్ట చేసేటువంటి సమయానికి వసూలైన డబ్బంతా ఇంకా చివరిలో అన్నదానాలని, లేకపోతే మీడియా అని, ఇంకోటని ఇంకోటని ఇంకోటి ఏదైనా ఒక 5 లక్షల రూపాయలు కూడా మిగిల్చి దేవాలయం పేరు మీద నిల్వ చేసేటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. ప్రతిష్ట టయానికే అరాకొరాగా ఇక అదంతా ఖర్చు కింద సరిపోతూ వస్తున్నాయి. ఆలయ నిర్మాణం ప్రారంభించినప్పుడు ఉండేటువంటి ఎస్టిమేషన్ వేరు, మధ్యలో ఉండే ఎస్టిమేషన్ వేరు, చివరికి వచ్చేటప్పుడు ఉండేది వేరు. దాంతో అర్చకుడు ప్రధానంగా ఏంటంటే ప్రతిష్ట అయిన మరుగంట నుంచే అర్చకుడు ఉండాలి అక్కడ.
అవును.
అర్చకుడు ఉంటే ఆరాధనా కార్యక్రమాన్ని ఆయన నిర్వహిస్తారు కనుక అర్చకుడితోటే పని. కనుక
అర్చకత్వం చేసే వ్యక్తులు కొంత మనకు కనుమరుగవుతున్నారు.
అంటే ఇప్పుడు వాస్తవంగా అర్చకులు చాలా తక్కువ మంది అయ్యారు అనే మాటకు నేను ఏకీభవించను, ఉన్నారు. కాకపోతే సరైనటువంటి ఆ పారితోషికం, సరైనటువంటి నెల జీతం అనేటువంటిది లేకపోవడంతో కొద్దిగా తెరచాటుగా ఉన్నారు.
ఓకే.
అర్చకత్వం మీద అభిలాష ఉన్న వాళ్ళు ఉన్నారు, చేస్తున్న వాళ్ళు ఉన్నారు, జిజ్ఞాసగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దేవాలయ నిర్వహణ ఏమో 10-12 కోట్లు, ఏదైనా 3 కోట్లు 2 కోట్లు లేనిదే ఏది దేవాలయం లేదు.
అవును.
ఇవాళ ఉన్న ఖర్చులకి పరిస్థితిని బట్టి ఎంత చిన్న దేవాలయం కట్టాలన్నా 50 లక్షల కోటి రూపాయలు లేనిదే అవటం లేదు.
పరిస్థితిని బట్టి.
కానీ ఆలయ ప్రతిష్ట అప్పటికి డబ్బులు కూడా ఉండటంలా. కానీ వెంటనే మరుగంటకి అర్చకుడు కావాలి.
అవును.
ఆ అర్చకుడు 30 రోజులు ఆయన నిర్వహణ అంతా చేసాడంటే, అర్చకత్వం చేస్తాడంటే 31వ రోజు ఆయనకి జీతం ఇవ్వాలి. ఆ జీతం దగ్గరకు వచ్చేటప్పటికి మళ్ళీ గోతనామాలు డబ్బులు వసూలు చేసిస్తామనో, లేకపోతే దాతలు ఉన్నారంటే తలా 1000 రూపాయలు ఇస్తారు, ఆ 10 మంది దగ్గర వసూలు చేసిస్తామనో, ఇట్లాగ అయ్యేటప్పటికి వాళ్ళకి ఏమవుతుందంటే కుటుంబ భారం ఎక్కువైపోతుంది అర్చకులకి.
ఓకే.
అప్పుడు
కాదు స్వామి, ఇప్పుడు అర్చకులకి ధూపదీప నైవేద్యాలకి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసేటువంటి దేవాలయాల్లో కూడా అర్చకులు ఇవాళ చాలా కష్టంగా ఉంది పరిస్థితి. అంటే అర్చక అంటే దేవాలయంలో అర్చకత్వం చేస్తానికి ఇంతకు మునుపులాగా ఆసక్తి చూపించడం లేదు. అంటే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మా దేవాలయం ఉంది స్వామి, అంగయ్యప్పారావుపేట మా దేవాలయం అంటే మా గ్రామంలో ఉన్నటువంటి దేవాలయం.
ఆసక్తి
మేము అర్చకుడికి మంచి జీతభత్యం ఇవ్వడానికి సిద్ధం. కానీ అర్చకులు ఆసక్తి చూపించట్ల దేవాలయంలో చేయడానికి. ఏంటంటే మాకు శ్రీనివాసాచార్యులు గారు ఏదో ఒక మహాలక్ష్మి ఆ యాగం చేస్తున్నారు, ఆ 2 రోజులు అటు వెళ్తే మాకు సరిపోతుంది, లేకపోతే ఇంకొక స్వామి ఎవరో ఏదో యాగం చేస్తున్నారు, ఇంకొక ఆయన ఎవరో యజ్ఞం చేస్తున్నారు, లేకపోతే ప్రత్యక్ష వెళ్తే సరిపోతా అంటున్నారు. కానీ అసలుకి మనకు మూలమైన దేవాలయాలలో అర్చకత్వం చేయడానికి వాళ్ళ అర్చకులు ఆసక్తి చూపించడం లేదు. ఇది 100% నిజం. ఇప్పుడు మా మారుమూల దేవాలయంలో మేము గోత్రనామాలు చదివేందుకు సపరేట్ గా ఆ పేమెంట్ ఇస్తున్నాం, జీతమే ఇస్తున్నాం. తర్వాత మరి స్వామివారి నైవేద్యానికి కానీ మరి అర్చక స్వామి భుక్తికి కానీ సపరేట్ గా కొంత బియ్యాన్ని ఏర్పాటు చేయడం, అట్లాగే ధూపదీప నైవేద్యాలకు కావాల్సిన మెటీరియల్ అంతా కూడా 6 నెలలకి సరిపడా మెటీరియల్ మా దేవాలయంలో స్టాక్ ఉంది. మా దేవాలయంతో పాటు చాలా దేవాలయాల్లో జీతం ఇవ్వడానికి కానీ నిర్వహణకు కానీ ఇబ్బందులు లేవు. కొన్ని దేవాలయాల్లో వాళ్ళ ప్లానింగ్ లేక వాళ్ళకి ఇబ్బందులు ఉండొచ్చు. వాళ్ళ ప్లానింగ్ లేకోకుండా అర్చక స్వామిది ఎట్లా చేయాలి, దేవుడికి ఎట్లా ఇది చేయాలి, మనకి కైంకర్యానికి కావాల్సిన ధనాన్ని ఏర్పాటు చేయకపోవచ్చు. కానీ కొన్ని దేవాలయాల్లో వాళ్ళు ఆ ప్లానింగ్ ప్రకారం వాళ్ళు అర్చక స్వామి జీతం అవడానికి ఒక ఫండింగ్ అని, ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలు అని చేశారు. అట్లాగే మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కూడా ఈ హిందూ దేవాలయాల మీద ఆయన ప్రత్యేక శ్రద్ధ చూపిస్తా ఉన్నారు. చూపించి ఆయన గతంలో 5,000 ఉన్న ఇప్పుడు ధూపదీప నైవేద్యాలకి లేనటువంటి ఆలయాలకి 5,000 ఇచ్చేవాడు. ఇవాళ 10,000 నుంచి 15,000 వరకు పెంచారు. అంటే అర్చకులకి అవసరమైతే అక్కడి నుంచి ఒక 15,000 రూపాయలు వస్తాయి. 15,000 వస్తున్నప్పుడు ఆలయ ట్రస్టీగా ఉన్నవాళ్ళు అవసరమైతే అర్చకులకి ఇంకొక 4-5 వేలు ఇవ్వడానికి కూడా సిద్ధం, అక్కడ సరిగ్గా స్వామివారి కైంకర్యం జరిగితే. కానీ ఇక్కడ పురోహితులే అర్చక స్వాములే దేవాలయంలో పనిచేయడానికి ఆసక్తి చూపించడం లేదనేది నా గత 6 నెలల అనుభవం స్వామి. దీని మీద మీరేం చెప్తారు?
అయితే వాళ్ళకి ఆ యొక్క అభిలాష లేకపోవడానికి కారణం కూడా మీరే చెప్పారు. మీరు అడిగిన దాంట్లోనే సమాధానం కూడా ఉంది. 30 రోజులు చేస్తే మీరు ఇచ్చే 15,000 20,000 ఏదైతే పారితోషికం ఉందో అది ఒక రాత్రిపూట ఒక వివాహం చేస్తే, ఒక ఆడపిల్ల పెళ్ళో మగపిల్లవాడి పెళ్ళో చేస్తే ఒక 20,000 వస్తుంది. ఒక రాత్రి కష్టపడితే ఒక 20,000 వస్తుంది. ఆ తర్వాత సత్యనారాయణ వ్రతం చేస్తాడు వేరే వాళ్ళది, వాళ్ళు 1,500 2,000 ఇస్తారు. అంటే ఆలయానికన్నా కూడా పురోహితం మీద ఎక్కువగా శ్రద్ధ.
అభిలాష పెరిగింది బ్రాహ్మణులకి. దానివల్ల కొద్దిగా అర్చకులు ఇబ్బంది అయితే అయి ఉండొచ్చు. కానీ చదువుకున్నటువంటి వాళ్ళు, కొద్దిగా నిరక్షరాస్యులైనటువంటి వాళ్ళు, ఇంకా ఏది మనకి బయటికి పోయి మనం ఏ కార్యక్రమాలు చేయలేము, మన వల్ల కాదు అనుకున్న వాళ్ళు మాత్రం 5,000కి, 6,000కి, 10,000కి ఒక 5-6 దేవాలయాలు, ధూపం దీపం నైవేద్యం పెట్టే దేవాలయాలు ఒక 5-6 ఒప్పుకొని చక్కగా వాటి మీద 5 6 30,000 లేకపోతే 5 5 25,000 అలాగా సేకరించుకొని చేస్తూ ఉన్నారు కొంతమంది.